ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉత్పత్తి ప్రకరణము. ఈ జీవుడు అజ్ఞానముతో కూడుకొని దుఃఖాన్నే అనుభవిస్తూ ఉన్నాడు. తనను దేహముగా భావిస్తున్నాడు కానీ దేహిగా భావించడం లేదు. మరి ఏ మనోబుద్ధులు చిత్తాహంకారాలు ఉన్నాయో వాటి యొక్క చైతన్యంలో పడి వ్యర్థంగా కష్టాలనే అనుభవిస్తూ ఉన్నాడు. పూర్ణమైనటువంటి స్వాభావికమైనటువంటి పూర్ణ స్వభావము, నిత్య సత్యమైనటువంటి ఏ చేతన వస్తువైతే ఉన్నదో ఆ ఆత్మ యొక్క చేష్ట చేత్య దర్శనాన్ని మరి నివృత్తమైనటువంటి బహిర్ముఖ చిత్తవృత్తులు నశించిపోయి, బహిర్ముఖ మానసికమైనటువంటి అంతఃకరణ వృత్తులు అవన్నీ కూడా నశించిపోయి, మరి ఏ విధంగా అంటే సత్యమైనటువంటి అంతర్ముఖీనములైన అంతర్గతంగా ఉండి ప్రతి వస్తువుకి చేతనము చైతన్యము కలిగించేటువంటి వస్తువు ఏ పూర్ణత్వాన్ని ప్రకాశిస్తూ ఉన్నదో దానిని దర్శించినటువంటి వాడు ఆత్మసాక్షాత్కారం చేసినట్లు. అదే ఆత్మసాక్షాత్కారము అంటారు. దీనిని పొందినట్లయితే శోకము గాని మోహము గాని చెందవలసినటువంటి అవసరమే ఏర్పడదు. ఎలా అంటే దృశ్య విషయాల నుండి వాడు విముక్తుడైపోతాడు. లేకపోతే విషయాలే శూన్యమైనటువంటి ఏ ఆత్మతత్వము శాశ్వతము స్థిరమైనది ఉన్నదో దాని వైపే వాడు పయనిస్తాడు. ఆ విధంగా మరలడమే ఆత్మను సాక్షాత్కరింపజేసుకోవడం. ఇదియే మనుజుని యొక్క జ్ఞానమైనటువంటి స్థితి. అట్టి ఆత్మస్థితిని ఎరిగినట్లయితే జీవుడు మళ్ళీ కూడా ఎటువంటి దుఃఖాన్ని కూడా పొందడు అని తెలియజేస్తూ, భిద్యతే హృదయ గ్రంథి ఛిద్యంతే సర్వ సంశయాః క్షీయంతే చాస్య కర్మాణి తస్మిన్ దృష్టి వరావరే. పరాత్పరుడకు బ్రహ్మమును ఎరిగిన వాని హృదయ గ్రంథులు విచ్ఛిన్నములైపోతాయి, సందేహాలన్నీ కూడా తొలగిపోతాయి, సంచిత కర్మలు లయమైపోతాయి. అంటే ఆ పరమాత్మ సాక్షాత్కరింపబడక ఇక జీవుని యొక్క అజ్ఞాన హృదయ మరి ఆ పరమాత్మ ఎప్పుడైతే సాక్షాత్కరింపబడతాడో, వీడు జ్ఞానము చేత పరమాత్మను ఎప్పుడు దర్శిస్తాడో అప్పుడు జీవుని యొక్క అజ్ఞాన హృదయ గ్రంథులన్నీ కూడా పటాపంచలైపోతాయి. సంశయాలు సందేహాలు కూడా సర్వము క్షయించిపోతాయి, కర్మలన్నీ కూడా వినాశనమైపోతాయి అని తెలియజేస్తూ తస్య చేత్యోన్ముఖత్వం తు చేత్యా సంభవనం వినా రోద్ధం న శక్యతే దృశ్యం చేత్యం శామ్యతి వై కథం. అంటే చిత్తాన్ని నిరోధించిన దృశ్యము దర్శనము ఆగిపోదు. అంటే చిత్తాన్ని ఒక్కదాన్ని ఆపివేస్తే దృశ్యం కానీ చూడేసేది చూడబడేది ఆగిపోతుందా అంటే దృశ్యాలన్నీ కూడా మిథ్యాభ్రాంతి వలననే కలుగుచూ ఉన్నవి అనే జ్ఞానం లేకపోతే బహిర్ముఖములైనటువంటి చిత్తవృత్తులను నిరోధింపలేము. అందువలన దృశ్య దర్శనమేమవుతుంది? శాంతించదు. అది దృశ్యాన్ని దర్శించేటువంటి విషయం శాంతించేటువంటి విషయం అయితే అసంభవమే అని చెబుతూ అచేత్య చిత్ స్వరూపం యత్తచ్చ సంభవనం వినా క్వా స్వరూపోన్ముఖత్వం హి కేవలం చేత్యరోధత. దృశ్య వస్తువు మిథ్యా, ఏ చూసేటువంటి వస్తువు ఉన్నదో అదంతా అబద్ధమే అని జ్ఞానం లేకపోతే దృశ్యానికి అతీతమైనటువంటి చిత్స్వరూప మోక్షము అనేటువంటిది ఏమాత్రము లభించదు. యోగము వలన దృశ్య దర్శనాన్ని నిరోధిస్తే లాభం లేదు. దీని వలన జగత్ స్వరూపము అనేటువంటిది మనకు అవగతము కానే కాదు. ఏ విధంగా ఉన్నది అంటే జ్ఞానము చేత కలిగేటువంటి దృశ్యం యొక్క అబద్ధమైనటువంటి నిశ్చయం లేకపోతే మనుజుని యొక్క దృశ్య ఉన్ముఖత్వము అనేటువంటిది నిరోధించడం శక్యం కాదు. అంటే దృశ్య విషయాల వైపుకు మరలటం అనేది నిరోధించలేము. కాబట్టి జ్ఞానము లేకపోతే దృశ్యము సంపూర్ణంగా ఎట్లా శమిస్తుంది అంటే అది శమించాలి అంటే సంపూర్ణమైనటువంటి జ్ఞానం ఉండాల్సిందే. దృశ్యరహితమైనటువంటి చిత్స్వరూపాత్మ దృశ్యరాహిత్యము లేకపోతే ఎట్లు సంప్రాప్తిస్తుంది అంటే చిత్స్వరూపాత్మను గ్రహించగలిగేటువంటిదే జ్ఞానము. ఆ జ్ఞానము చేతనే ఈ దృశ్యరాహిత్యము అనేటువంటిది కలుగుతుంది. ఈ దృశ్యరాహిత్యమే లేకపోతే అసలుకి చిత్స్వరూపాత్మ అనేటువంటిది మనకి ఎట్లా సంప్రాప్తమవుతుంది అంటే ఆత్మస్వరూపము వైపుకు మరలుట కేవలము దృశ్య నిరోధము చేత మాత్రమే సంభవం అవుతుంది, మరి రెండో మార్గమే లేదు అని చెప్పగా అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అంటూ ఉన్నాడు.
యస్మిన్ జీవే హి విజ్ఞాతే న వినశ్యతి సంసృతి వ్యోమరూపీ పశుస్త్వజ్ఞః సబ్రహ్మన్ కుత్ర కీదృశః సాధు సంగమ సత్యాస్త్రైః సంసారార్ణవతారకః దృశ్యతే పరమాత్మాయః సబ్రహ్మన్ వద కీదృశః. శ్రీరామచంద్రుడు అడుగుతూ ఉన్నాడు, ఎవనిని జీవుడు అనుకోవడం వల్ల ఈ సంసారం నశించడం లేదో, ఎవడు ఆకాశరూపి అయి ఉన్నాడో అతడు ఏ ఆధారం చేత ఎలా నివసిస్తూ ఉన్నాడు? మరి సాధువుల యొక్క సాంగత్యము, సత్శాస్త్రాల యొక్క అధ్యయనము అనేటువంటిది లభ్యమైనటువంటి లభ్యాన్ని పొందినటువంటి ఆ స్థితి కలిగిన పరమాత్మని యొక్క స్వరూపము ఎటువంటిది అని తెలియజేయండి స్వామి అని అడుగుతూ, ఎవరిని జీవుడు అనుకోవడం వల్ల ఈ సంసారం నశించడం లేదు. ఎవడైతే ఆకాశరూపియో అతడే ఆధారమున ఏ ఆధారం చేత నివసించుచూ ఉన్నాడు? సాధు సంగమ సత్శాస్త్రాల వలన లభ్యుడగు పరమాత్మని దేనిని అనుసరిస్తే పరమాత్మ లభ్యమవుతుంది అని చెప్తున్నారు. ఆ పరమాత్మని యొక్క స్వరూపం ఎలా ఉంటుంది, దానిని గురించి తెలియజేయండి అని శ్రీరామచంద్రుడు ప్రార్థించగా, యదే తచ్చేతనం జీవో విశీర్ణో జన్మజంగలే ఏతమాత్మానమిచ్చంతి ఏతే జ్ఞాహ పండిత అపి. జీవ ఏవ హి సంసారాశ్చేతనా దుఃఖ సంతతి అస్మిన్ జ్ఞాతే న విజ్ఞాతం కించిత్ భవతి కుత్రచిత్. శ్రీ వశిష్ఠదేవులు ఇలా చెప్తూ ఉన్నారు, జన్మ అనేటువంటి అరణ్యమున విశీర్ణుడగుచున్న చేతన జీవుని యందు పరమాత్మ బుద్ధిని ఉంచుతారు. శరీరాన్ని ధరించి వచ్చి జీర్ణమవటానికి సిద్ధంగా ఉన్నటువంటి కదిలేటువంటి జీవుని యందు వీడు పరమాత్మ అనే బుద్ధిని ఉంచుతారు. వీరు ఒకవేళ పండితులైనప్పటికీ కూడా వీరు మూర్ఖులే. ఎలాగంటే జీవభ్రాంతియే ఈ సంసారానికి, దాని అంతర్గత దుఃఖాలకు కూడా కారణమవుతూ ఉన్నది. నేను జీవుడను, నేను దేహిని అని శరీరాన్ని ఆసరా చేసుకుని ఎవడైతే జీవభ్రాంతితో ఉంటాడో ఆ జీవభ్రాంతి ఉన్నటువంటి వానికి ఈ సంసారం యొక్క రాకపోకలు, శరీరాల యొక్క దేహధారణ, తిరోగమన అనేటువంటి విషయాలకు కారణం ఏంటి అంటే ఆ జీవభ్రాంతియే అని చెబుతూ, జ్ఞాయతే పరమాత్మ చేద్రామ దుఃఖస్య సంతతి క్షయమేతి విషావేశ శాంతావివ విషూచికాః. ఈతనిని ఎరిగి కూడా లాభం లేదు. జీవుని యొక్క జీవత్వాన్ని విడిచి పరమాత్మ భావాన్ని గ్రహించిన విషవేగము శాంతిల్లడానికి శాంతిల్లేటువంటి విషూచిక ఉపశమించినట్లుగానే దుఃఖాలన్నీ కూడా ఉపశమించిపోతాయి.
ఓ రామచంద్ర, విషం నశించిపోతే విష విషూచి వ్యాధి నశించిపోయినట్లుగానే పరమాత్మ ఎరుగబడినట్లయితే, సాక్షాత్కరింపబడినట్లయితే దుఃఖ సమూహమంతా నశించిపోతుంది అని శ్రీ వశిష్ఠదేవులు తెలియజేయగా శ్రీరాముడు ఈ విధంగా అంటున్నాడు. మహాత్మా, దేనిని చూచినట్లయితే జీవుడు సమస్త మనోమోహాలను లెస్సగా దాటివేయగలుగుతాడు, అట్టి పరమాత్మ యొక్క రూపాన్ని నాకు యథారీతి తెలియజేయండి. ఓ రామ, ఎప్పుడైతే విషము అనేటువంటిది శమించిపోతుందో ఆ తద్వారా విష విషూచి వ్యాధి కూడా నశించిపోతుంది. ఎప్పుడైతే పరమాత్మ అనేటువంటిది ఎరుగబడుతుందో, సాక్షాత్కరింపబడుతుందో అప్పుడే దుఃఖ సమూహం అంతా కూడా నశించిపోతుంది అని అనగా అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అంటూ ఉన్నాడు. రూపం కథయమే బ్రహ్మన్ యథావత్ పరమాత్మనః యస్మిన్ దృష్టే మనోమోహన్ సమగ్రాన్ సంతరిష్యసి. ఏమంటున్నారు అంటే, ఓ బ్రహ్మజ్ఞ, పరమాత్మని రూపమున ఉన్నది ఉన్నట్లుగా వర్ణించండి. దీనిని చూచినట్లయితే మనోమోహం నుండి సంపూర్ణంగా విడిపడగలము అంటూ అంటున్నాడు. ఏ విధంగా? ఓ మహనీయ, ఎద్దానిని కాంచినచో జీవుడు ఈ సమస్త మనోమోహాలను కూడా లెస్సగా దాటివేయగలుగుతాడు. అట్టి పరమాత్మ యొక్క రూపాన్ని గురించి నాకు యథారీతిగా వివరించండి అని అడుగగా శ్రీ వశిష్ఠదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. దేశ దేశాంతరం దూరం ప్రాప్తాయాః సంవిదో వపుః నిమిషేణైవ నిమిషేణైవ యన్మధ్యే తద్రూపం పరమాత్మనః. శ్రీ వశిష్ఠులు అంటున్నారు, ఏ జ్ఞాన స్వరూపము నిమిషములో ఒక చోటు నుండి మరొక చోటికి అరుగుచున్నదో ఆ జ్ఞానమే పరమాత్మ యొక్క స్వరూపము. ఏ జ్ఞాన స్వరూపము, ఏ జ్ఞానమైతే అవగతమవుతుందో అది అంటే చిటిక వేసేటువంటి సమయంలోనే ఒక చోట నుండి మరొక చోటికి వెళ్ళుచూ ఉంటుందో ఆ జ్ఞానమే పరమాత్మ యొక్క స్వరూపము అని చెబుతూ, అంతేకాదు అత్యంత భావ ఏవాస్తి సంసారస్య యథాస్థితే హి యస్మిన్ బోధ మహాబోధౌ తద్రూపం పరమాత్మనః. ఏ బోధరూప సముద్రమున త్రైకాలిక అంటే మూడు కాలాల యందు కూడా భూత భవిష్యత్ వర్తమాన కాలిక అయినటువంటి మిథ్యయే అయినటువంటి జగత్తు తేలియాడుచూ ఉన్నదో, అబద్ధజనితమైనటువంటి జగత్తు జాయతే లీయతే ఇది జగత్తు, ఏదైతే వస్తూ పోతూ ఉన్నటువంటి స్థిరము లేని వస్తువు జగత్తు ఏదైతే కదులుతూ ఉన్నదో అది మరి ఏ పరమాత్మ యొక్క స్వరూపము అని చెబుతూ, దేని ఎందైతే అయితే ద్రష్ట ద్రష్ట క్రమో యత్ర స్థితోప్యస్త మయం గతః యదనాకాశమాకాశం తద్రూపం పరమాత్మనః. దేని ఎందైతే ద్రష్టృ దృశ్య దర్శనాలు లేకపోయినా ఉన్నట్లుగా కనబడుచూ ఉన్నవో, ఏది ఆకాశము కాకున్నా కూడా విపులత్వమున ఆకాశములాగా పోల్పబడుచూ ఉన్నదో అది ఏ పరమాత్మ యొక్క రూపము అని చెబుతూ, ఏ జ్ఞాన మహాసాగరమున ఈ మిథ్యారూప దృశ్య ప్రపంచం యొక్క అత్యంత అభావము అంటే లేకనే ఉండుట, లేకయుండుట, లేకయుండుట అభావము అనేది కలదో అట్టి జ్ఞాన స్వరూపమే పరమాత్మ యొక్క రూపము. ఎచ్చట ద్రష్టృ దృశ్య క్రమము ఉన్నప్పటికీ అస్తమించినట్లుగా ఉన్నదో, ఏది ఆకాశవర్జితమై ఆకాశమే లేనిదే ఉన్నను సూక్ష్మమై అపరిచ్ఛిన్నమై ఉండుటాన్ని బట్టి ఆకాశంతో సమానమై ఉన్నదో అది ఏ పరమాత్మ యొక్క రూపము. అశూన్యమివ యచ్చూన్యం యస్మిన్ శూన్యం జగత్స్థితం సర్గౌఘై సతి యచ్చూన్యం తద్రూపం పరమాత్మనః. ఈ ప్రపంచం అసత్తయ్యుండి కూడా దేని యందు సద్రూపమున ఉన్నదో, సృష్టి ప్రవాహము అనాది అయ్యుండి కూడా దేని యందు అబద్ధ రూపముతో అవభాసిస్తూ ఉన్నదో అది ఏ పరమాత్మ యొక్క స్వరూపం అని చెబుతూ, యన్మహాచిన్మయమపి బృహత్పాషాణవత్సితం జడం వా జడమేవాంతస్తద్రూపం పరమాత్మనః. అంతేకాదు, ఏదైతే చిన్మాత్రమయ్యుండి కూడా పెద్ద రాతి బండలాగా నిశ్చేష్టితమై ఉంటుందో, ఏది జడమయ్యి కూడా జడము కాకుండా ఉంటుందో అది ఏ పరమాత్మ యొక్క స్వరూపము అని చెబుతూ, సబాహ్యాభ్యంతరం ఏన సర్వం సంప్రాప్య సంగమం స్వరూప సత్తామాప్నోతి తద్రూపం పరమాత్మనః. ఏది బాహ్యములందు అభ్యంతర వస్తువులతో కూడా కూడి వ్యవహార యోగ్యమై ఉన్నదో అది ఏ పరమాత్మ యొక్క స్వరూపం. ప్రకాశస్య యదా లోకః శూన్యత్వం నభసో యదా తదేదం సంస్థితం యత్ర తద్రూపం పరమాత్మనః. ప్రకాశ పదార్థాలకు వెలుతురును ఆకాశానికి శూన్యత్వాన్ని రూపము అయినట్లుగా ఇది దేని యందు ఉంటుందో అది ఏ దీని రూపము అని మనం గ్రహించవలయును. పరాత్పరుడుకు పరబ్రహ్మాన్ని ఎరిగిన వాని హృదయ గ్రంథులు విచ్ఛిన్నములైపోతాయి, సందేహాలన్నీ తొలగిపోతాయి, సంచిత కర్మలు కూడా లయమైపోతాయి. ఆ పరమాత్మ యొక్క ఎప్పుడైతే సాక్షాత్కరింపబడతాడో ఇక జీవుని యొక్క అజ్ఞాన హృదయ గ్రంథులన్నీ కూడా పటాపంచలైపోతాయి, సంశయాలన్నీ క్షయించిపోతాయి, కర్మలన్నీ వినాశనమైపోతాయి అని చెబుతూ, చిత్తాన్ని నిరోధించిన దృశ్యము దర్శనము ఆగిపోదు. దృశ్యాలన్నీ కూడా మిథ్యాభ్రాంతి వలననే కలుగుతూ ఉన్నవి అనేటువంటి జ్ఞానం లేకపోతే బహిర్ముఖములైనటువంటి చిత్తవృత్తులను ఏమాత్రము నిరోధించలేము. అందువలన దృశ్య దర్శనము శాంతించుట అసంభవమే అవుతుంది. దృశ్య వస్తువు మిథ్య అనేటువంటి జ్ఞానం లేకపోతే దృశ్యానికి అతీతమైన చిత్స్వరూప మోక్షము అనేది లభించదు. యోగము వలన దృశ్య దర్శనాన్ని నిరోధించిన లాభం లేదు కదా. దీని వలన జగత్ స్వరూపము అవగతము కానే కాదు. జ్ఞానము చేత కలుగు దృశ్యం యొక్క అబద్ధ నిశ్చయము, మిథ్యాత్వ నిశ్చయము లేకపోతే మనుజుని యొక్క దృశ్య ఉన్ముఖత్వము అనేటువంటిది నిరోధింపడానికి శక్యము కాదు. అంటే దృశ్య విషయాలను మరి దృశ్య విషయాల వైపుకు మరలుట అనేదాన్ని మనం నిరోధించలేం. కాబట్టి జ్ఞానం లేకపోతే దృశ్యం సంపూర్ణంగా ఎలా శమిస్తుంది అంటే అలా శమించదు అని చెబుతూ అని చెప్పగా అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అంటూ ఉన్నాడు, ఎవరిని జీవుడు అనుకోవడం వల్ల ఈ సంసారం నశించడం లేదు. ఎవడు ఆకాశరూపియో అతడు ఏ ఆధారము చేత ఎలా వసిస్తూ ఉన్నాడు? సాధు సంగమ సత్శాస్త్రాల వలన లభ్యుడయ్యేటువంటి పరమాత్మ స్వరూపము ఎలా ఉంటుంది? దానిని గురించి నాకు వివరించండి స్వామి అని ప్రార్థించగా అప్పుడు శ్రీ వశిష్ఠదేవులు ఏమని చెప్తూ ఉన్నారు అంటే, జన్మ అనేటువంటి అరణ్యంలో విశీర్ణుడగుచున్నటువంటి చేతన జీవుని యందు పరమాత్మ బుద్ధి ఉంచేటువంటి వారు పండితులైనప్పటికీ కూడా వారు మూర్ఖులే. ఎలాగంటే జీవభ్రాంతే ఈ సంసారానికి తదంతర్గతమైనటువంటి దుఃఖాలకు కూడా కారణమవుతుంది. ఈతనిని ఎరిగితే లాభమేమీ లేదు. జీవుని జీవత్వాన్ని విడిచి పరమాత్మ భావాన్ని గ్రహించితే విషవేగము శాంతించగా విషూచి వ్యాధి కనుక ఉపశమించినట్లుగానే దుఃఖాలన్నీ కూడా ఉపశమించిపోతాయి అని చెబుతూ దృశ్యరహితమైనటువంటి చిత్స్వరూపాత్మ దృశ్యరాహిత్యము లేకపోతే ఎలా సంప్రాప్తిస్తుంది? జ్ఞానమే లేకపోతే ఎలా సంప్రాప్తిస్తుంది? సాధ్యము కాదు కదా. ఆత్మస్వరూపం వైపునకు మరలుట కేవలము దృశ్య నిరోధము చేత మాత్రమే సంభవిస్తుంది. ఓ రామా, విషము శమించాలి అంటే శమిస్తే ఏమవుతుంది? విష విషూచి వ్యాధి కూడా నశించిపోతుంది. అలాగే పరమాత్మ కనుక తెలియబడ్డాడనుకో, అదే సాక్షాత్కరించబడ్డాడనుకో, దుఃఖ సమూహమంతా కూడా నశించిపోతుంది అని శ్రీ వశిష్ఠదేవులు తెలియజేశారు.
అప్పుడు శ్రీరాముడు అడుగుతున్నాడు, ఓ బ్రహ్మజ్ఞ, ఆ పరమాత్ముని రూపం ఉన్నది ఉన్నట్లుగా వర్ణించండి. దీనిని చూచినట్లయితే మనోమోహము నుండి సంపూర్ణంగా విడివడగలం కదా అని అడుగగా శ్రీ వశిష్ఠదేవులు ఇలా అంటున్నారు. ఏ జ్ఞాన స్వరూపము నిమిషములో ఒక చోటు నుండి మరొక చోటకి ప్రవర్తిల్లుతూ ఉన్నదో ఆ జ్ఞానమే పరమాత్మ జ్ఞానము యొక్క పరమాత్మ యొక్క స్వరూపము అని చెప్పగా, ఏ విధంగా దేనిని కాంచితే ఓ మహనీయ, దేనిని చూచినట్లయితే జీవుడు సమస్త మనోవికారాలను కూడా లెస్సగా దాటివేయగలుగుతాడు, అట్టి పరమాత్మ యొక్క రూపాన్ని గురించి నాకు యథారీతి తెలియజేయండి అని అడుగగా, అప్పుడు ఏమంటున్నారు శ్రీ వశిష్ఠులు అంటే, ఏ జ్ఞాన మహాసాగరమున ఈ మిథ్యారూప దృశ్య ప్రపంచం యొక్క అత్యంత అభావము అంటే లేకయుండుట కలదో అట్టి జ్ఞానస్వరూపమే పరమాత్మ యొక్క రూపము. ఎచ్చటైతే ద్రష్టు దృశ్య క్రమాలు ఉన్నప్పటికీ కూడా అస్తమించియే లేకుండా ఉంటుందో, ఏదైతే ఆకాశవర్జితమై ఉన్నప్పటికీ కూడా సూక్ష్మమై అపరిచ్ఛిన్నమై ఉండడం వల్ల ఆకాశముతో సమానమై ఉంటుందో అది ఏ పరమాత్మ యొక్క స్వరూపము. ఏ బోధరూప సముద్రమున ఈ యొక్క భూత భవిష్యత్ వర్తమాన కాలికమైనటువంటి ఈ మిథ్య అనేటువంటి జగత్తు తెలియాడుచు ఉన్నదో అది ఏ పరమాత్మ, మరి ఏ పరమాత్మ యొక్క స్వరూపము. దేని ఎందైతే ద్రష్టు దృశ్య దర్శనాలు లేకపోయినప్పటికీ కూడా ఉన్నట్లుగా కనబడుచు ఉన్నవో అది ఏది ఆకాశము కాకపోయినా కూడా విపులత్వమున ఆకాశముతో మరి పోల్చబడుచు ఉన్నదో అది ఏ పరమాత్మ యొక్క స్వరూపము. ఈ ప్రపంచము అసత్తయ్యుండి కూడా దేని యందు సద్రూపముగా సృష్టి ప్రవాహము అనాది అయ్యి దేని యందు అబద్ధ రూపములో అవభాసిస్తూ ఉన్నదో అది ఏ పరమాత్మ యొక్క స్వరూపము. అంతేకాదు, ఏది చిన్మాత్రమయ్యు పెద్ద బండరాతిలాగా నిశ్చేష్టితమై కదలకుండా ఉన్నదో, ఏది జడమయ్యుండి కూడా జడము కాదో అది ఏ పరమాత్మ యొక్క స్వరూపము. ఏది బాహ్యమునందు అభ్యంతరమునందు వస్తువులతో కూడి వ్యవహార యోగ్యమే అవుచూ ఉన్నదో అది ఏ పరమాత్మ స్వరూపము. అంతేకాదు, మరి ప్రకాశక పదార్థాలకు వెలుతురు, ఆకాశానికి శూన్యత్వము రూపాలైనట్లుగానే ఇది దేని యందు ఉండునో అది ఏ దీని రూపము అని గ్రహించవలయు అని శ్రీ వశిష్ఠదేవులు తెలియజేశారు.
అప్పుడు శ్రీరామచంద్రమూర్తి ఇలా అంటూ ఉన్నాడు. సద్రూపం పరమాత్మేతి కథం నామ హి బుధ్యతే ఇయతోస్య జగన్నామ్నో దృశ్యస్య సంభవ కథం. శ్రీరాముడు అడుగుతూ ఉన్నాడు, పరమాత్మ ఒక్కటే సద్రూపము, ఈ దృశ్య జగత్తంతయు కూడా అనిత్యము మిథ్య అని ఎట్లు తెలియగలదు వచింపండి. ఏ విధంగా పరమాత్మ ఒక్కటే సత్స్వరూపము, శాశ్వతము, స్థిరము, సత్యము. మరి ఈ చూడబడేటువంటిది చేయబడేటువంటిది సర్వము సత్యమై కనపడుతూ ఉన్నటువంటి అనిత్యమైన ఈ దృశ్య జగత్తంతా కూడా అబద్ధము అని ఎట్లా తెలుస్తుంది? దేనిని గురించి మీరు నాకు వివరంగా విశదంగా తెలియజేయండి అని శ్రీరామచంద్రుడు ప్రార్థించాడు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.